చూడండి, అందరి రాతలు బ్రహ్మే రాస్తాడు, కానీ ఈ అబ్బాయి తలరాత తానే రాసుకుంటున్నాడు. చేతులు లేకపోయినా కాళ్ళతో ఎలా పని చేసుకుంటున్నాడు చూడండి. బ్రషింగ్ చేస్తున్నాడు మరియు కర్రీ చేసుకుంటున్నాడు. ఎంత గొప్పవాడో చూడండి. Really very great person in the world. తన పనులు తానే చేసుకుంటూ కర్రీ ఎంత అందంగా బాగా తయారు చేస్తున్నాడో చూడండి. అందుకే పెద్దలు చెప్తున్నారు. నెక్స్ట్ తన తలరాతను తానే రాసుకుంటున్నాడు. కర్రీ ఎలా చేస్తున్నాడో చూడండి. కాళ్ళతో నెక్స్ట్ స్టవ్ వెలిగిస్తున్నాడు మరియు నూనె పోశాడు. తర్వాత తాలింపు గింజలేశాడు. నెక్స్ట్ కర్రీని ఎంత అందంగా తయారు చేస్తున్నాడో చూడండి. ఉల్లిగడ్డలు వేశాడు. తర్వాత నెక్స్ట్ ప్రతి ఒక్కటి వేస్తూ మరి తయారు చేసి తన కాళ్ళతోనే అన్నం తింటున్నాడు. That is this person really great. ఒక్క మాటలో చెప్పాలంటే చాలా గొప్ప వ్యక్తి ఇతను. తన పనులు తానే చేసుకుంటూ అందరికీ ఆదర్శప్రాయంగా నిలుస్తున్నాడు. That is great person in the world.